వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే తాగునీటి వ్యవస్థ భ్రష్టు పట్టిపోయిందని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో N.T.R సుజల పథకం, పట్టణానికి తాగునీరు అందించే పాత చెరువును అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. రెండు రూపాయలకే ఇరవై లీటర్ల తాగునీరు అందించే ప్లాంట్ను వైకాపా ప్రభుత్వ హయాంలో పాడుబెట్టారని మండిపడ్డారు. తాగునీరు కలుషితమై అనేక మంది తీవ్ర అనారోగ్యాల బారిన పడ్డారని దుయ్యబట్టారు. నీరు రంగు మారకుండా ఉండేందుకు అధికారులు తీసుకోవాల్సిన చర్యలపై ఆయన పలు సూచనలు చేశారు.
N.T.R సుజలా స్రవంతి సుమారు ఆరు కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఇరవై ఐదు అవుట్లెట్ పాయింట్స్ పెట్టి రెండు రూపాయలకి ఇరవై లీటర్ల can Bisleri లాంటి వాటర్ సప్లై చేసేటువంటి ప్లాంట్ ఇది. ఐదేళ్లుగా పాడుపెట్టారు. యాభై వేల మందికి సురక్షితమైన మినరల్ వాటర్ అందించేటువంటి దానికి నోచుకోకుండా చేశారు ఈ అవినీతి మంత్రి. మధ్యలో ఇరవై లక్షలు పెట్టి రిపేర్ చేయించాం. రన్నింగ్ చేసుకొని ఇస్తారని కమిషనర్ చెప్తే మళ్ళా అడ్డుకున్నారు. అడ్డుకోవటమే కాకుండా ఇక్కడికి వచ్చి పోలీసులు దౌర్జన్యం, దానికి తోడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి మా పార్టీ నాయకులందరినీ ఈ రోజు కూడా కేసు ఉంది. ఆరు నెలల ముందు చెరువుకు నీళ్లు పెట్టడానికి కూడా చేతగాల. పట్టణ ప్రజలకు ఏమి సమాధానం చెప్తారు? పారిపోయారు. ఇప్పుడు మంత్రి పదవి చేతిలో ఉంటే నీళ్లు పెట్టడం ఎందుకు అసాధ్యం? చాలా సాధ్యం ఇది. అంటే నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం. నీళ్లు పెడితే నాకేం వస్తాయి, గవర్నమెంట్ హాస్పిటల్ బాగు చేస్తే నాకేం వస్తుంది, కమిషన్లు వచ్చే పనుల మీద ధ్యాస తప్ప ప్రజలకు ఉపయోగపడేటువంటి పని చేద్దామనే ఆలోచన లేకపోవటమే ఈ ప్లాంట్ ఆపేశారు. నో లాస్ నో ప్రాఫిట్ కింద మినరల్ వాటర్ ఇరవై లీటర్ల క్యాన్ పదిహేను రోజుల్లో దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. సూపర్ సిక్స్ దశల వారీగా అమలు చేయడం జరుగుతుంది. శాశ్వతంగా ప్రతిపక్షం వాళ్ళని ఏదైతే పదకొండుకి పరిమితం చేశారో వారు శాశ్వతంగా కనుమరుగయ్యేటువంటి విధంగా ఇచ్చిన మాటకు నిలబడి అమలు చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంటుంది, ఉండబోతుంది.